జై భీమ్, జై భీమ్ అంటే జై భీమ్ అనే చెప్పాలి.
జై భీమ్.
క్రమశిక్షణ ఉంటది ఈ పార్టీలో.
మా వీడియో చేస్తావా?
ఆ వీడియోనే
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
వీడియో చేస్తారా?
ఓకేనా?
ఆ ఓకే.
ఫోటో ఇంకొక ఇంకొక ఫోటో కొట్టు.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. నేను గుర్తుకే మన ఓటు, నేను గుర్తుకే మన ఓటు, నేను గుర్తుకే మన ఓటు. వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. అమ్మా చర్చికి వెళ్తారు అందరూ. మనం జగన్ కోటేసినా చంద్రబాబు కోటేసినా మోడీకి తాకట్టు పెడుతున్నారు. మోడీ ఏం చేస్తున్నాడు? ఈ దేశంలో క్రైస్తవులు ఉండకూడదు, ముస్లింలు ఉండకూడదు అని చెప్పేసి చర్చిలు పడేయటం, మసీదులు పడేయటం, పాస్టర్లు చంపేయటం, మణిపూర్లో మన ఆడపిల్లలు అడ్డు చేశారు. ఆ పరిస్థితి రాకూడదని ఏమో బహుజన జాతి బిడ్డ ఏనుగు గుర్తు మీద పోటీ చేస్తుంది. ఏనుగు గుర్తుకేయండి ఓటు. సైకిల్ కేసినా ఫ్యాన్ కేసినా మోడీకే పోతాయి. వాడు ఈసారి నేను వస్తే భారత రాజ్యాంగాన్ని తీసేస్తాను అంటున్నాడు. రాజ్యాంగం పోతే మన పిల్లల చదువులను మన చర్చిలను అమ్మ మర్చిపోక నేను గుర్తుకోటయ్యండి.
ఆయనదే. నీ సెల్ ఏది? ఇప్పుడు నాకు ఇచ్చిన సెల్ ఏది? అదే.